హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా నేను swarnagiri templeని మా ఫ్యామిలీతో దర్శించుకున్నాను. ఇది యాదగిరిగుట్ట వెళ్ళే దారిలో ఉంటుంది. యాదగిరిగుట్టకు దర్శనం చేసుకున్న వాళ్ళు ఈవినింగ్ టైం రిటర్న్ అయ్యేటప్పుడు ఈ templeని కూడా విజిట్ చేసి వెళ్తుంటారు చాలామంది. సమ్మర్ టైం కాబట్టి భక్తులు నార్మల్గా కూడా ఈ templeని విజిట్ చేయడానికి వస్తుంటారు. ఇది మెయిన్ రోడ్ నుంచి 1.5 కిలోమీటర్ వరకు లోపలికి ఉంటుందన్నమాట. బస్కి వచ్చే వాళ్ళైతే ఆటోలో రావాలి. ఓన్ వెహికల్స్ లేకపోతే ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. బై వాక్ కూడా వస్తుంటారనమాట. డే టైం కాకుండా నైట్ టైం కూడా నేను షూట్ చేశాను. చాలా కలర్ఫుల్గా ఉంటుంది లైట్స్తో. మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఈ వెంకటేశ్వర స్వామి temple అనేది మనకు 2024లో ఓపెనింగ్ చేశారనమాట. Bhuvanagiri కి 2 కిలోమీటర్ల ముందు బ్రిడ్జి వస్తుందన్నమాట. ఆ బ్రిడ్జి దిగాక రైట్ సైడ్ టర్న్ అవ్వాలి. అక్కడ నుంచి మనకు ఆటోస్ కూడా కనిపిస్తుంటాయి templeకి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి temple లోపలికి వెళ్ళడానికి దాదాపు 2 కిలోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట రోడ్ అనేది. ఈ వెళ్ళే దారంతా మనకు మట్టి రోడ్ అనమాట. ఈ మట్టి రోడ్డు మీద నడిచే వాళ్ళకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఆటోస్ కనిపిస్తాయి. ఇక్కడే మనకు temple ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఈ ఎంట్రన్స్ దగ్గర నుంచి మనకు ఆటోస్ లోపలికి వెళ్ళవు, ఓన్ వెహికల్స్ మాత్రమే వెళ్తాయి. ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చాక మనకి ఇక్కడ పార్కింగ్ చేయాలన్నమాట వెహికల్స్ అన్నీ. సో కార్కి వచ్చేసి 50 రూపీస్, బైక్ వచ్చేసి 20 రూపీస్ తీసుకుంటున్నారు. పే చేసి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి రైట్ సైడ్లో పార్కింగ్ ప్లేస్ అనేది మనకు కనిపిస్తుంది. పార్కింగ్ చేశాక కొంచెం ముందుకు రాగానే మనకి templeలోకి ఎంట్రన్స్ ఇక్కడ నుంచి మొదలవుతుంది. లోపలికి వెళ్ళక ముందే మనకు బయట సైడ్ నుంచి వ్యూ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి అన్నమాట. ముందుగా ఇక్కడ దర్శించుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కాయిన్స్ కూడా నిలబెడతారన్నమాట పాదాల పైన. చాలామంది ట్రై చేస్తున్నారు, కానీ ఎవరికో కొందరికి మాత్రమే అది వర్కౌట్ అవుతుంది. ఈ మెట్ల మార్గం వచ్చేసి మనకు వైకుంఠధామం అని పిలుస్తారు. ఇందులో మనకి 108 స్టెప్స్ ఉంటాయి. ప్రతి 10 స్టెప్స్కి ఒకసారి గ్యాప్ అనేది ఉంటుందన్నమాట. సో దీనివల్ల పెద్దవాళ్ళైనా సరే కాసేపు కూర్చుంటూ స్టెప్స్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. స్టెప్స్ ఎక్కి పైకి వచ్చాక మనకి temple వ్యూ అనేది ఇలా కనిపిస్తుంది చూడండి.
మేము ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట temple కి. సో అప్పుడు కూడా క్రౌడ్ బాగానే ఉంది. ఇది వచ్చేసి మనకు టికెట్ కౌంటర్ అనమాట. ఒక్కరికి 50 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మనకి 300, 500 టికెట్స్ కూడా ఉన్నాయి. సో నార్మల్ దర్శనానికి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేసినా కూడా అక్కడ క్రౌడ్ అనేది చాలా ఉంది. దాదాపు వాళ్ళకే 1 అవర్ పట్టేలా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు స్క్రీన్ మీద temple వ్యూ మొత్తం చూపిస్తున్నారు చూడండి. టికెట్ కౌంటర్ దగ్గరనే మనకు మొబైల్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఒక్క మొబైల్కి 5 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. క్యూ లైన్ అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. స్పెషల్ దర్శనం టికెట్స్ వాళ్ళైతే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు గుడిలోకి. మీకు temple గురించి మొత్తం వ్యూ చూపించాక మేము దర్శనానికి వెళ్తాము. ఇక్కడ రైట్ సైడ్లో మనకు ప్రసాదం కౌంటర్ కనిపిస్తుంది. ఇందులో మనకు లడ్డు వచ్చేసి 50 రూపీస్, పులిహోర వచ్చేసి 20 రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ మనకు వాటర్ ఫాల్స్ అనేది ఏర్పాటు చేశారు. సో ఇక్కడ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు జలనారాయణ స్వామి కోనేరు కనిపిస్తుంది. మనం ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా వీడియోస్ రీల్స్ చూస్తున్నాం కదా, ఇదే ప్లేస్ అన్నమాట. లోపల విష్ణుమూర్తి ఉంటాడు, తనని జలనారాయణ స్వామి అని పిలుస్తారు. ఇది నేను మీకు పైన నుండి చూపిస్తున్నాను అన్నమాట. పైనుంచి మనకు అవుట్ సైడ్ మొత్తం వ్యూ కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి మనం వచ్చిన దారి. ఇది మనకు బయటకు వెళ్ళే దారి అనమాట. మనం దర్శనం అంతా అయిపోయాక బయటకు వెళ్ళే దారి ఇది చూడండి. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు, కార్స్ వస్తున్నాయి, గమనిస్తున్నారా? అక్కడ వాటర్ మౌంటైన్ కూడా ఉంది చూడండి. ఈ ప్లేస్ని మనం ఎటు సైడ్ నుంచి చూసినా ఒకేలా కనిపిస్తుంది చూడడానికి. స్వామివారు డైరెక్ట్ ఆకాశాన్ని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది మనకి. ఈ స్వామిని నేను పైనుంచి కాకుండా కింది నుంచి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. జలనారాయణ స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కోనేరులో కాయిన్స్ కూడా వేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు కాయిన్స్ అన్నీ కనిపిస్తుంటాయి చూడండి వాటర్లో.
ఇక్కడ మనకు పిల్లలు ఎంగేజ్ అవ్వడానికి, వాళ్ళకి టైంపాస్ అవ్వడానికి గేమ్స్ కూడా అరేంజ్ చేశారనమాట. ఇది జంపింగ్ గేమ్ అనమాట. ఇది వచ్చేసి 20 రూపీస్ ఈచ్ వన్. 3 మినిట్స్ ఆడుకోవచ్చు. రెండు ఉన్నాయి ఇక్కడ. పిల్లలు ఆడుకునే బ్యాక్ సైడే మనకు కొబ్బరికాయ కొట్టే ప్లేస్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టాలన్నమాట. ఇక్కడ హనుమాన్ temple కూడా ఉందన్నమాట. సో భక్తులకు ఎవరైనా కోరికలు ఉంటే ఇక్కడ ముడుపులు చెల్లిస్తున్నారు. హనుమాన్ temple ఆపోజిట్లోనే మనకు 360 డిగ్రీస్ సెల్ఫీ వీడియో తీస్తున్నారు. దీనికోసం ఈచ్ వన్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో మేము కూడా తీసుకున్నాం చూడండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే లోపు ఈవినింగ్ అయిపోయింది. సో మీకు ఈవినింగ్ వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ కోనేరు చూద్దాము. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో లైటింగ్స్తో. ఇప్పుడు temple బయట వ్యూ కూడా చూడండి, కలర్ఫుల్గా లైట్స్తో ఎంత బాగా కనిపిస్తుందో.
ఈ swarnagiri temple అనేది చాలా బాగుందండి. మీకు కూడా వీలున్నప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి. సమ్మర్ కాబట్టి మార్నింగ్ టైం మోస్ట్లీ అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఎండలు చాలా బాగా ఉన్నాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇబ్బంది అవుతుంది. మీరు రావాలనుకుంటే మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో వస్తే మార్నింగ్ వ్యూ, నైట్ వ్యూ ఈ రెండు ఒకేసారి చూడొచ్చు అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు ఇంకా ఈ swarnagiri temple గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్లో రిప్లై ఇస్తాను. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.